హాయ్, హలో, నమస్తే, welcome back to Megha Kitchen. ఈరోజు నేను మంచి స్పెషల్ స్నాక్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. దీన్ని ప్రిపేర్ చేసుకోవడం చాలా ఈజీ. ఆ స్పెషల్ స్నాక్ రెసిపీ ఏంటో చూసేద్దామా? chapati noodles. దీన్ని చూస్తుంటే మీకు కూడా ప్రిపేర్ చేసుకోవాలనిపిస్తుంది కదా. ఆలస్యం చేయకుండా దీని మేకింగ్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీని ప్రిపరేషన్ స్టార్ట్ చేసే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇప్పుడు చాలా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకునే ఈ రెసిపీని మనం కూడా వెంటనే ప్రిపేర్ చేసుకుందాం. మీరు కూడా చూసేసేయండి. Let's start the process. ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లో టూ కప్స్ వరకు గోధుమ పిండిని వేసుకోండి. దీంట్లో మనం కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసుకుందాం. ఈ సాల్ట్ ఈ పొడిపిండిలో మొత్తం అంతా మిక్స్ చేసుకోండి ఒకసారి. ఇలా మొత్తం అంతా పొడిపిండిలో మిక్స్ అయిన తర్వాత దీంట్లో మనం కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ chapati పిండిలాగా కలుపుకోవాలి. వాటర్ అంతా ఒకేసారి యాడ్ చేయకండి, కొద్ది కొద్దిగా పోసుకోండి. ఇలా పోసుకుంటూ మనం చక్కగా chapati పిండిలాగా కలిపేసుకుంటే మనం నెక్స్ట్ రిమైనింగ్ ప్రాసెస్ని కూడా స్టార్ట్ చేసేసుకోవచ్చు. చూసారా, ఇలా కలిపేసుకుంటున్నాం కదా. ఇదే ప్రాసెస్లో చక్కగా మీరు కూడా ప్రిపేర్ చేసేసుకొని పెట్టేసుకోండి chapati పిండిని. అది మరీ గట్టిగా అయ్యేలా మాత్రం కలుపుకోకండి, కొంచెం సాఫ్ట్గా ఉంటుంది కదా chapati పిండి, ఆ కన్సిస్టెన్సీ వచ్చేలాగా ఇలా కలుపుకొని ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనం కొద్దిగా పొడి పిండిని తీసుకొని ఇలా వేసుకుందాం. ఇలా వేసుకొని దాంట్లో కొంచెం chapati ముద్దను తీసుకొని దీనిపైన పెట్టుకొని రెండు వైపులా కూడా ఈ పొడి పిండిని ఇలా అప్లై చేసుకుందాం. ఇలా అప్లై చేసిన తర్వాత దీని అంతటినీ కూడా చపాతీలాగా ఇలా మొత్తం రోల్ చేసేసుకోండి. ఇది మందంగా కాకుండా కొంచెం పల్చగా చేసుకోండి. మనం చేసుకునే chapati కొంచెం పల్చగా వస్తే మనకి బాగుంటుంది noodles ప్రిపేర్ చేసుకునేటప్పుడు. సో మీరు కూడా ఇలాగే ప్రిపేర్ చేసేసుకోండి. ఇప్పుడు రెడీ అయిపోయింది కదా చపాతీని. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని హీట్ చేసుకొని దీనిపైన ఈ చపాతీని ఇలా వేసేసుకొని రెండు వైపులా కూడా కాల్చేసుకుందాము. దీన్ని ఒకేసారి ఎక్కువసేపు వదిలేయకుండా రెండు వైపులా కూడా ఇలా టర్న్ చేసుకుంటూ ఉండండి. ఇది ఒకవైపు కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత మనం దీనిపైన కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకుందాం. కొంచెం మనకు పైకి ఉబ్బినట్టు వచ్చింది చూసారా, ఇలా వచ్చి కొంచెం కలర్ ఇలా లైట్గా బ్రౌన్ కలర్స్ అవి వచ్చిన తర్వాత ఇలా ఆయిల్ అప్లై చేసుకుని రెండో వైపు కూడా టర్న్ చేసుకుందాం. రెండో వైపును కూడా సేమ్ ప్రాసెస్లో ఇలా ఆయిల్ అప్లై చేసేసుకోవాలి. ఇలా అప్లై చేసిన తర్వాత దీన్ని కూడా రెండు వైపులా మళ్ళీ కాల్చేసుకుందాము. మనకి ఏ కలర్ వచ్చేంత వరకు ఎలా అంతవరకు కాల్చుకోవాలో మీకు ఒక్కసారి చూపిస్తాను. ఈ విధంగా కాల్చుకుంటే మనకి సరిపోతుంది. ఈ కలర్ మించి ఎక్కువ రానవసరం లేదు. ఇప్పుడు దీన్ని తీసేసుకొని మనం ఇలా ఒక దీని మీద పెట్టేసుకుందాం. ఇలా పెట్టుకున్న తర్వాత దీని అంతటిని ఇలా కట్ చేసేసుకుందాం. మనం కొంచెం సన్నగానే కట్ చేసుకోండి. ఈ చపాతీని అంతటిని ఇలా noodles లాగా ఇలా సన్నగా కట్ చేసుకుంటే మనకు తినేటప్పుడు కూడా చాలా బాగుంటాయి. ఇలా చూసారా, నేను చూపిస్తున్నాను. ఇదే ప్రాసెస్లో మీరు కూడా ఇలా కట్ చేసుకోండి. మనకి ఎక్కువగా chapati కాలిపోతే మనకి ఇలా అంత బాగా రావు. సో నేను చూపించిన విధంగా చపాతీని ఇలా కాల్చుకొని ఇలా లేయర్స్లా కట్ చేసేసుకోండి. ఇలా ప్రిపేర్ చేసుకున్నాం కదా ఇవన్నీ, వీటన్నిటినీ కూడా మనం ఒక ప్లేట్లోకి తీసుకుందాం. నేను దీనికోసం రెండు చపాతీలని తీసుకున్నాను. ఇప్పుడు వీటన్నిటిని ఇలా ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని two to three tablespoon వరకు ఆయిల్ వేసుకోండి. దీంట్లో సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకోండి. దీనికోసం నేను ఒక చిన్న ఉల్లిపాయను తీసుకున్నాను. దీంతోపాటు మూడు పచ్చిమిర్చి చీలికలు, దీంతో పాటుగా చిన్న క్యారెట్ ముక్కను కూడా ఇలా పొడవుగా కట్ చేసుకుని వేసుకున్నా. దీనిలో పించ్ ఆఫ్ సాల్ట్ని మాత్రమే వేసుకోండి, ఎక్కువ సాల్ట్ యాడ్ చేయకండి. మనం ఆల్రెడీ chapati ప్రిపేర్ చేసుకున్నప్పుడు కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకున్నాం కదా, మరి ఎక్కువైపోతుంది, చూసుకొని కొద్దిగా మాత్రమే వేసుకోండి. ఇలా వేసుకొని వీటన్నిటిని ఇలా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత దీంట్లో మనం ప్రిపేర్ చేసుకున్న chapati noodles అన్నిటినీ దీంట్లో ఇలా వేసేసుకోండి. ఇలా వేసుకుని ఇలా దీంట్లో ఇప్పుడు మనం ఒక హాఫ్ స్పూన్ వరకు చిల్లీ సాసు, కొద్దిగా ఒక పావు స్పూన్ వరకు సోయా సాసు, అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు టొమాటో కెచప్ని వేసుకోండి. మనం ఇది కొంచెం స్పైసీగా చేస్తున్నాను నేను. మీరు పిల్లలకి పెట్టాలి అనుకున్నప్పుడు పచ్చిమిర్చి ముక్కల్ని పూర్తిగా అవాయిడ్ చేసేయండి. అవాయిడ్ చేసి మీరు దీంట్లో టమాటో కెచప్ని ఒక వన్ స్పూన్ వరకు వేసుకుంటే పిల్లలు తినే విధంగా స్పైసీనెస్ ఎక్కువ లేకుండా ఉంటుంది. ఇప్పుడు దీని అంతటిని ఇలా మిక్స్ చేసేసుకోవాలి. మరి ఎక్కువ ఓవర్గా ఏమి కలిపేసుకోకుండా ఇలా లైట్ లైట్గా జాగ్రత్తగా ప్రిపేర్ చేసేసుకోండి. ఇలా మొత్తం అంతా ఈవెన్గా మిక్స్ అయిన తర్వాత దీని అంతటిని ఇప్పుడు మనం ఒక సర్వింగ్ ప్లేట్లోకి డిష్ అవుట్ చేసుకుని సర్వ్ చేసుకుంటే chapati noodles రెడీ అయిపోయినట్టే. ఈ స్పెషల్ రెసిపీ మీకు కూడా నచ్చిందా? అయితే ఇంకెందుకు ఆలస్యం, వెంటనే మీరు కూడా ప్రిపేర్ చేసుకుని తినేసేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.